ఏమిటిన బాబు ఇది మీద బ్రోతల కంపెనీ అనుకున్నారా బట్టల దుకాణం అండి బాబు పైగా ఈ సంగతి మీ నాన్నగారికి తెలిసిందంటే నన్ను కట్టిసే కూడా పనికి రాకుండా చేస్తారు అలా భయపడే కనీసం మన కొట్టుకు రోజుకు రెండు మూడు వందల మంది ఆడలు వస్తారు కదా వాళ్ళలో ఒక్కరితనా కాలు జారీలు అండి రకరకాల సైజుల బ్రాసరీలున్నాయమ్మా అమ్మోలే నాకు అత్యంత సిగ్గు మా వారు ఊరుకోరు అబ్బాడీలు ఉన్నాయండి అబ్బాడీలంటే గుడ్డ తీసి కుట్టించుకోవాల్సిందే పర్వాలేదండి మా వారు నువ్వు పిచ్చి మహానివి నిన్ను ఎవరైనా మోసం చేస్తారేమో అంటుంటారండి అబ్బాయి ఈ షాపు లో మోసాలు అస్సలు జరగవండి ఈయన మీ అబ్బాయి అండి వీరు షుగర్ ఫ్యాక్టరీ ఓనర్ బసవప్ప గారు అబ్బాయి అలాగా నమస్కారం అండి మీరు కాస్త లోపలికి వెళ్ళి కొలతలు ఇచ్చేయండి ఈ లోపుగా నాకు కూడా తెప్పిస్తాను అలాగేనండి బాబు చాలా అమాయకుడు అలా ఉంది మీరు వెంటనే లోపల దూరి తలుపులు వేసేయండి అల్లరి చేసే మనిషిలా లేదు పైగా వాళ్ళ ఆయన మీ ఫ్యాక్టరీలోనే పనిచేస్తున్నాడు కాబట్టి గొడవ చేస్తే మొగుడు ఉద్యోగం ఎక్కడ పోతుందో అని భయపడుతుంది వెళ్ళండి వెళ్ళండి భయపడ్డాను అరవడం ఎందుకండి అలవాటైన పనేగా అది వేలు ఇచ్చే చెయ్యి ఇవ్వదని తెలిసినప్పుడు పుచ్చుకునే చెయ్యి పుచ్చుకుంటుంది నేనేమైనా తేరగా అనుకున్నారా నా బిజినెస్ ఆ డబ్బులు నోరు ముసుకొని కూర్చోండి లేకపోతే మీ నాన్నగారికి నేను లెక్క చెప్పాల్సి వస్తుంది ఇచ్చావా మా కొలతలు సేపు చెడిపోయిందట ఈసారి వచ్చిస్తా టేపు చెడిపోయిందా తెగిపోయిందా ఏమిటయ్యా ఈ అకౌంట్స్ ఏ అంకిదేనుకు ఏ లెక్కదేనుకు చచ్చిన అర్థం కావడం లేదు అయ్యా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడానికి రాయబడిన కన్ఫ్యూజింగ్ లెక్క నేను యజమాన్ని నన్నెందుకు కన్ఫ్యూజ్ చేయడు బాబు ఇక్కడ నుంచి మిమ్మల్ని నేను కన్ఫ్యూజ్ చేయడం ప్రామిస్ నమ్మడం మానేసి చాలా కాలమైంది రేపటి నుంచి ఓ పని దొంగ లెక్కలకి నల్ల పుస్తకం అసలు లెక్కలకి తెల్ల పుస్తకం పోయి ఆహా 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 బ్రహ్మాండం బ్రహ్మాండంగా ఉందండి ఏం సర్టిఫికెట్ ఇవ్వక్కర్లేదు చెప్పిన పద్య అయ్యా ఆ బయగారు చూసే జ్ఞాపక వచ్చింది పొద్దున నన్ను డబ్బా ఇంచి ఐదు వేలు పట్టుకెళ్లారు ఏ కాథలో రాయమంటారు ఐదు వేలా రేయ్ బంగారేనా పొద్దుట ఐదు వేలు తీసుకున్నా ఏం చేశావురా ఐదు వేలు ఐదు వేలే ఏం చేసావు అది మరి మరి జోదాలో పోగొట్టావాడికి తగిలే మరి దాన్ని ఖర్చు పెట్టేశావా అది లేదన్నా మరి ఏం చేసావురా చెప్పబోయ్యా అదే చిన్నబాబు గారిది మీలాగే సున్నితమైన హృదయం కదండి డబ్బు చేబులో పెట్టుకుని టౌన్ కెడుతుంటే దారిలో చెమిటి మూగా స్కూల్ కనిపించిందండి టక్కున కారాపి ఐదు వేలు ఆ స్కూల్ కి విరాళంగా ఇచ్చారండి అది మన వల్ల ఎవరైనా వాళ్ళు చెవిటి వాళ్ళు అవ్వాలి కానీ మనం వాళ్ళకి డబ్బు ఎదురు ఇవ్వడం ఏమిటి రాడుపు చెప్పు ఈ పిల్లవరా నా కూతురు కనబడుతున్నాయి అవును గౌరవంగా మాట్లాడండి సొబ్బుడు అంటే ఎవరనుకున్నారండి ఈయన సుయాన్న ఉండి అంటే నా పెదనాలకు సుయానా బాగుండి అక్కడ అప్పుడు నా అన్న పోలికలు రాకూడదండి ఇంకా నయ్యో ఈయన పోలికలు అన్నాడు కాదు సొట్ట మొక్కండి ఏమో పని పడలేదు నేనండి బుల్లిని ఒరే బుల్లె నువ్వురా ఒరే బుల్ల ఆ ఇంట్లోకి ఊళ్ళో జనం అంతా పెళ్లి భోజనానికి వెళ్తున్నట్టు వెళ్తున్నారు ఆ ఇంట్లో గ్రామ సేవకి దిగిందండి గ్రామ గ్రామసేవిక అంటే ఎవరిరా ఉద్యోగం రైతులకి మంచి చెడ్డ చెప్తుంది ఆహా అవుదు కదరా అందగా ఉంటుందా ఏ ప్రజలా ఉంటుంది అమ్మోహో ఇక నగరా అందరూ చూస్తా మీకెవరికైనా సరే ప్రభుత్వపరంగా ఏ ఇబ్బంది వచ్చినా నాకు తెలియచేయండి దేశ నాటల విషయంలో కాని కుటీర పరిశ్రమల విషయంలో కానీ ఏ అవసరం వచ్చినా నన్ను అడిగింది మాలేదు ఎవరు నా పేరు బోస్ అండి వెంకట గారు మనవండి వెంకట నారాయణ గారు మనవాడువా ఏం చెప్తున్నావు రా వ్యవసాయం వ్యవసాయం వా అవదు కనురా నువ్వు కూడా పిల్లల్ని చూడ్డానికి వెళ్తున్నావా ఏ పిల్లలే అద్దాంతో సరసపడటానికి వెళ్తున్నావా ఇంత వయసు వచ్చింది గేదెలా ఒళ్ళు పెంచే బుద్ధి లేదు నీకేమన్నా స్క్రూలు దా మాటలు మాట్లాడుతున్నా ఇక అంత మాట ఆ ఉళ్ళే ఎక్కడి నుంచి వస్తాయి బుద్ధులు నీ అమ్మకి శాంతాల పొతే దాని బుద్ధులు వచ్చినాయి నీకు మనంటే పళ్ళు కొడతాను ఈ యాభై ఏళ్ళు పైన పడ్డానికి నన్ను కొడతావా ఎవరాడు ఎక్కడ కొట్టాడు రూజువాడు ఎవడను బోసు వాళ్ళు కొట్టాడు